నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పోటెత్తుతున్న కొత్త కందుల రాబడులు. దేశంలో కంది సేద్యం భారీగా విస్తరించడంతో పాటు గణనీయమైన ఉత్పత్తి సాధించే అవకాశం కనిపిస్తున్నది. ప్రస్తుతం కందుల ధర 12,000 నుండి దిగివచ్చి 7,800 నుండి 8,200 వద్ద కదలాడుతున్నది. మరో వారం రోజులలో ఉత్తర కర్ణాటకలో పంట కోతల ప్రక్రియ ప్రారంభం కానున్నది. తద్వారా అన్ని మార్కెట్లలో కొత్త సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. ధరలు మరింత తగ్గే అవకాశం కూడా ఉంది. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్, జామ్ఖేడ్ ప్రాంతాలలో కొత్త కందులు చెన్నై డెలివరీ 8,400 నుండి 8,500, ఔరంగాబాద్ నాణ్యమైన సరుకు 8,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైన తర్వాత మందగమనం కొనసాగుతున్నది. చెన్నైలో లెమన్ కందులు 7,700, ముంబైలో 7,500, మొజాంబిక్ గజరి కందులు 6,350, తెల్ల కందులు 6,500, మట్వారా కందులు 6,350, కెన్యా తెల్ల కందులు 6,400, అరుస 6,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర, కర్ణాటక కొత్త కందులు కట్నీ డెలివరీ 8,800 నుండి 8,900, పప్పు మేలిమి రకం 13,000 నుండి 13,200, కర్ణాటక కందులు ఇండోర్ డెలివరీ 8,000 నుండి 8,100, ఢిల్లీలో కర్ణాటక కందులు 8,400 నుండి 8,500, రాయపూర్లో 8,500 నుండి 8,750 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ ఫెడరేషన్ నాఫెడ్ వెబ్సైట్లో పొందుపరిచిన వివరాల ప్రకారం 2024 ఖరీఫ్ సీజన్ కోసం కందుల మద్దతు ధర 7,550తో 9,66,575 టన్నుల సరుకు కొనుగోలు చేయాలని నాఫెడ్ను ఆదేశించింది. ఇందులో ఉత్తరప్రదేశ్ నుండి 3,95,170, కర్ణాటక 3,06,150, ఆంధ్రప్రదేశ్ 95,620, తెలంగాణ 1,65,140 మరియు హర్యానా నుండి 495 టన్నుల కందులు కొనుగోలు చేయనున్నది. హర్యానాలో డిసెంబర్ 2024 1 నుండి 31 వరకు కొనుగోలు ప్రక్రియ కొనసాగుతుండగా మిగిలిన రాష్ట్రాలలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఆమోదంతో చేపట్టబడుతుందని నాఫెడ్ తెలిపింది. మహారాష్ట్రలోని లాతూర్లో ప్రతిరోజు 4 నుండి 5 వేల బస్తాలు, సోలాపూర్లో 90 నుండి 100 వాహనాలు, అకోలాలో 10 నుండి 12 వేల బస్తాలు, జాల్నాలో 4,000 నుండి 4,500 బస్తాలు, దూధిని, అహ్మద్నగర్ మరియు పరిసర ప్రాంతాలలో కలిసి 15 నుండి 20,000 బస్తాల కొత్త కందులు రాబడి అవుతుండగా, సోలాపూర్లో మారుతి కందులు 7,000 నుండి 7,650, గులాబీ కందులు 7,500 నుండి 8,450, సాధారణ రకం 7,700 నుండి 7,900, లాతూర్లో 63 నంబర్ మారుతి తెలుపు మరియు గులాబీ కందులు 7,500 నుండి 8,200, అహ్మద్ నగర్ నల్లకందులు 7,600, తెల్లకందులు 7,800 కొమ్మ, ఎర్ర కందులు 7,700, అకోలాలో మారుతి కందులు 8,200 కొమ్మ, కర్ణాటక గులాబీ కందులు 8,550 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గి, యాద్గిర్, బీదర్, బాల్కి, రాయచూర్ ప్రాంతాలలో 8 నుండి 10,000 బస్తాల కొత్త కందుల రాబడిపై 7,000 నుండి 8,150, తెలంగాణలోని తాండూరులో 4 నుండి 5,000 బస్తాల రాకపై 7,800 నుండి 8,800 కొమ్మ, లాతూర్లో పప్పు మేలిమి రకం 14,000, సవానంబర్ 12,800, అకోలాలో మేలిమి రకం సార్టెక్స్ 14,500, నాన్ నుండి సార్టెక్స్ 14,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని వినుకొండ ప్రాంతం కందులు 7,700, పప్పు సార్టెక్స్ 12,900, మాచర్లలో పాలిష్ పప్పు సార్టెక్స్ 12,500 మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్, దమోహ్, కరేలి ప్రాంతాలలో కందులు మీడియం సరుకు 6,500 నుండి 8,000, గుజరాత్లోని దాహోద్, రాజ్కోట్, జునాగఢ్ ప్రాంతాలలో మీడియం కందులు 7,000 నుండి 8,000, నాణ్యమైన సరుకు 8,500 నుండి 8,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రారంభమైన కొత్త కందులు, దిగజారుతున్న ధరలు. కర్ణాటక, మహారాష్ట్ర లాంటి మరికొన్ని రాష్ట్రాల మార్కెట్లలో కొత్త కందుల రాబడులు ప్రారంభంతో ధరలు దిగజారుడు బాటపడుతున్నాయి. 2024 ఖరీఫ్ సీజన్ కోసం ప్రతి క్వింటాలు కనీస మద్దతు ధర 7,550 నిర్ధారించబడింది. ఇదిలా ఉండగా కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి మరికొన్ని ప్రముఖ ఉత్పాదక రాష్ట్రాల మార్కెట్లలో కొత్త కందుల రాబడి ప్రారంభమైన 2 వారాల తర్వాత ధరలు తగ్గడం ప్రారంభమైంది. దాదాపు కనీస మద్దతు ధరకు ధీటుగా కొనసాగుతున్నాయి. కర్ణాటకలోని ప్రముఖ కందుల ఉత్పాదక రాష్ట్రమైన కల్బుర్గి మార్కెట్లో ఇటీవలి కాలం వరకు ప్రతి క్వింటాలు 11,000 పలికిన ధర తాజాగా 8,000 నుండి 8,500 వద్ద కదలాడుతున్నదని రాష్ట్ర కందుల ఉత్పాదక సమాఖ్య తెలిపింది. రాయచూర్, యాద్గిర్ లాంటి మరికొన్ని మార్కెట్లలో ఇంతకన్నా దిగువన చెలుస్తున్నాయి. ఇదే విధంగా ధరలు కుంగిపోయినట్లయితే ఉత్పాదకులు అసంతృప్తి చెందే అవకాశం ఉంది. చౌక ధర సరుకు దిగుమతులు పరిమితం చేసి దేశంలో కొనుగోలు ప్రక్రియ ప్రారంభించాల్సిన ఆవశ్యకత ఉంది.
కర్ణాటకలోని కొప్పల్ మరియు బిజాపూర్ జిల్లా మార్కెట్లలో డిసెంబర్ 24న నమూనా ధర 7,300, బాగల్కోట్లో 7,172 మరియు మహారాష్ట్రలోని లాతూర్లో 7,800, దూద్నిలో 7,648 ధరతో వ్యాపారమైంది. ఈసారి విస్తృతంగా కంది సేద్యం చేపట్టిన రైతులకు వాతావరణంలో అనిశ్చితి పరిస్థితులు మరియు పంటకు తెగులు సోకినందున పలు సవాళ్లు ఎదుర్కోవలసి వచ్చింది. ప్రస్తుతం పంట కోతల తరుణంలో పతనమవుతున్న ధరలు మరో ఆందోళనకరమైన అంశం. మొజాంబిక్, కెన్యా దేశాల నుండి దిగుమతి కందులు 6,200 నుండి 6,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నది. కేంద్ర వ్యవసాయ శాఖ ముందస్తు అంచనా ప్రకారం దేశంలో కందుల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే 34.17 లక్షల టన్నుల నుండి స్వల్పంగా పెరిగి 35.02 లక్షల టన్నులు ఉండగలదని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.